తెలుగుదేశం పార్టీ చేపట్టిన బాదుడే బాదుడు కార్యక్రమం చంద్రబాబు నాయుడు బాధలు చెప్పుకునే విధంగా ఉందంటూ మాజీ మంత్రి ముత్తంశెట్టి శ్రీనివాసరావు ఎద్దేవా చేశారు. ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు ఉత్తరాంధ్ర జిల్లాల పర్యటనతో మరింత దిగజారిపోయారని విమర్శించారు. విశాఖపట్నంపై చంద్రబాబు ఎందుకు అంత కక్ష అంటూ నిలదీశారు. అమరావతి అంటే ఎందుకంత ఇష్టమని ప్రశ్నించారు.
ఈ విశాఖలో పత్రికా సమావేశం పెట్టడానికి కారణం, నిన్న మొన్న ప్రధాన ప్రతిపక్ష నాయకుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం వచ్చి 2 రోజులు శ్రీకాకుళంలో, ఒకరోజు శ్రీకాకుళం, ఒకరోజు విశాఖపట్నంలో, 2 రోజులు ఉత్తరాంధ్ర పర్యటనకు వచ్చి వారు వెళ్ళారు. మరి వచ్చిన వారు ఏమైనా సరే నిర్మాణాత్మకమైనటువంటి సలహాలు సూచనలు ఈ రాష్ట్ర అభివృద్ధికి చేస్తారా అని అంటే అది లేకుండా మరి ఆయనకి ఎవరు సలహా ఇచ్చారో తెలియదు. ఒక 40 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యక్రమం చేపట్టినప్పుడు గతంలో కూడా ఎన్నో కార్యక్రమాలు చేసింది. కానీ ఆ పేరే ఏదో బాదుడే బాదుడని పెట్టి, ఆ బాదుడే బాదుడు అంటే జనాలకు ఎలా అనిపిస్తుందంటే మా బాధలో బాధలాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన వయసు అయిపోయింది పాపం, పిల్లవాడేం పనికొచ్చే పరిస్థితులు లేడు. కాబట్టి ఆయన బాధలు చెప్పుకోవడానికి ఈ టూరు చేసినట్టు కనిపిస్తుంది. ఎప్పుడైనా సరే రాజకీయాల్లో సరే ఒకసారి గెలుస్తాం, ఒకసారి ఓడిపోతాం, అది వేరే విషయం. మనం ప్రజల్లోకి వస్తున్నప్పుడు ప్రజల యొక్క సమస్యల్ని మనం గుర్తెరిగి ఆ ప్రజా సమస్యల్ని ఈ పరిష్కారం చెప్పే విధంగా అటు అధికార పక్ష పర్యటన, ఇటు రాజకీయ నాయకుడి పర్యటన ఉండాలి, ప్రతిపక్ష నాయకుడి పర్యటన. కానీ దురదృష్టవశాత్తు చంద్రబాబు నాయుడు గారు వయసు రీత్యా, మరి ఆయన గతంలో వయసు రీత్యా పెద్దవాడు, పదవిలో కూడా 3 సార్లు ముఖ్యమంత్రిగా చేశాడు. ఆయన స్థితి చూస్తుంటే జాలేస్తుంది. అలాంటి వ్యక్తిని రోజు రోజుకి ఆయన్ని దిగజారుస్తున్నారు ఆ నాయకులు. నిన్న మా భీమిలి నియోజకవర్గంలో రాజు తాళవలసిన గ్రామంలో పెట్టారు మీటింగ్. ఎంత మీటింగ్ అంటే చిన్న రోడ్డు అది, కనీసం ఒక 500 మంది కూడా పట్టరు. ఎక్కడ చంద్రబాబు నాయుడు, ఎక్కడ రాజు తాళవలస, ఎక్కడ 500 మంది జనాభాతో మీటింగు.
పోనీ వచ్చి ఏమన్నా ఈ విశాఖ జిల్లా సమస్యలు కానీ, భీమిలి సమస్యలు కానీ, లేకపోతే ఉత్తరాంధ్ర సమస్యలు కానీ ప్రస్తావించడం, వాటిని పరిష్కరించడం అందుకే మార్గాలు చూపించడం అంటే అదే లేదు. ఎక్కడా కూడా ఒక స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ గురించి ఒక మాట మాట్లాడాల. దానికి వ్యతిరేకంగా పోరాడతాం, గట్టిగా పోరాడతాం. స్టీల్ ప్లాంట్ గురించి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్ దేశ ప్రధానమంత్రికి 2 సార్లు లెటర్ రాయటం, మా పార్లమెంటరీ పార్టీ నాయకులు విజయసాయి రెడ్డి గారు అందరూ మినిస్టర్లను కలవటం, పార్లమెంట్ లోపల పార్లమెంట్ బయట.